హాయ్, పవన్ కళ్యాణ్ గారు వదులుకున్న హీరోయిన్ల కాంబినేషన్స్ ఏంటి అన్నదే ఈ వీడియో. సూటిగా చెప్తాను, సుత్తి లేకుండా. ఇంద్రా సినిమా అయిపోయిన తర్వాత, అన్నయ్య ఇంద్రా సినిమా అయిపోయిన తర్వాత ఆర్తి అగర్వాల్ హీరోయిన్గా ఓ సినిమా చేద్దాం అని పరుచూరి గోపాలకృష్ణ గారు, పరుచూరి బ్రదర్స్ అనుకున్నారు, బి గోపాల్ గారి డైరెక్షన్లో. ఈ సినిమా ఎందుకు పట్టాలెక్కలేదో పక్కన పెడితే, ఆర్తి అగర్వాల్ నాకంటే పొట్టిగా ఉంటుంది, నాకు చెల్లిలా ఉంటుంది, అన్నయ్యతో హీరోయిన్గా చేసింది, నాకు ఇష్టం లేదు, వేరే వాళ్ళని చూద్దాం, అలా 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 పవన్ కళ్యాణ్ గారు లేట్ చేశారు. ఆ సినిమా అంతటితో అయిపోయింది. ప్రియమైన నీకు అని ఓ సినిమా వచ్చింది, స్నేహ తరుణ్ హీరో హీరోయిన్గా. ఆ సినిమాకి ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారినే అనుకున్నారు, స్నేహ హీరోయిన్. కానీ అప్పుడు కూడా నాకు అక్కలా ఉంది అని చెప్పి ఆ సినిమాని చూద్దాం చూద్దామంటూ పక్కన పెట్టేశారు. వాళ్ళు విసిగి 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 వెయిట్ చేసి తరుణ్తో చేసేశారు. కోర్స్ తరుణ్కి కూడా స్నేహ అక్కలాగే ఉంది. సో ఆ సినిమా అలా పక్కనకి వెళ్ళిపోయింది. తర్వాత సుస్వాగతం అనే ఒక రీమేక్ సినిమా భీమినేని శ్రీనివాసరావు గారి దర్శకత్వంలో వచ్చింది. దానికి దేవయాని హీరోయిన్గా చేసింది. కానీ దేవయాని కంటే ముందు సౌందర్యనే అనుకున్నాడు భీమినేని శ్రీనివాసరావు గారు. దీనికి కూడా పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకోలేదు. ఎందుకు? అక్కలా ఉంటుందా, చెల్లిలా ఉంటుందా మాత్రం కాదు, ఆవిడతో పోటీగా నేను నటించలేను అన్న ఒక్క కారణంతో వద్దన్నాడు. వద్దన్నప్పుడు భీమినేని శ్రీనివాసరావు గారు, ఆవిడైతే ఈ సినిమాకి పర్ఫెక్ట్గా ఉంటుంది, ప్లీజ్ మీకు దండం పెడతాను కళ్యాణ్ గారు ఒప్పుకోండి అంటే, లేదు సార్, ఆమె ఇచ్చిన పర్ఫార్మెన్సు, ఆమె నా ముందు స్క్రీన్ షేర్ చేసుకుంటే నేను ఆమెను చూస్తూ డైలాగ్ కూడా చెప్పలేను, ఆమె హండ్రెడ్కు హండ్రెడ్ చేస్తే నేను హండ్రెడ్కి టెన్ కూడా చేయలేనేమో, దయచేసి వేరే వాళ్ళని పెట్టండి మీరు అని పవన్ కళ్యాణ్ గారు రిటర్న్ బ్రతిమలాడారు డైరెక్టర్ భీమినేని శ్రీనివాసరావు గారిని. అప్పుడు ఇంకా చేసేదేం లేక భీమినేని శ్రీనివాసరావు గారు తమిళ్లో సూపర్ డూపర్ డీలక్స్ స్టార్ అయిన దేవయాని గారిని సెలెక్ట్ చేశారు. ఇలా హీరోయిన్లు హీరోయిన్లు నచ్చక వదులుకున్న సినిమాలు ఓ యాభై ఉంటాయి, ఒక ఇరవై ముప్పై ఉంటాయి పవన్ కళ్యాణ్ గారి. అన్నీ చెప్పాలంటే టైం సరిపోదు, నాకు అంత మెమొరీ కూడా లేదు. ఇదనమాట ఈ వీడియోకి ఇంతే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.